హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు నమస్కారం అండి. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డుల గురించి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మొన్న జరిగినటువంటి ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే చాలా రకాలుగా అయితే పెట్టుకున్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం నిన్న నిర్వహించినటువంటి సమీక్ష సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. వీటిలో ఒకటి కొత్త రేషన్ కార్డుల జారీ అంశం గురించి మాట్లాడారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులను ఫిబ్రవరిలో ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఈ కార్డులు ఎలా ఇవ్వాలి, ఈ ప్రక్రియ ఎలా సాగాలి అనే దానిపై అధికారులకు కొన్ని రూల్స్ కూడా జారీ చేశామని, క్షేత్రస్థాయిలో ఆ పని జరుగుతుందని తెలిపారు. ఈ విషయంలో ప్రతిపక్షాలు లేనిపోని ఆరోపణలు, కల్పిత మాటలు చెప్తున్నారన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అలాంటి వాటిని నమ్మొద్దని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రజాపాలనలో నిర్వహించినటువంటి ఏవైతే దరఖాస్తులు ఉన్నాయో దానిలో భాగంగా ఒక కోటి ఇరవై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులు అయితే వచ్చాయి. వాటిలో ఐదు పథకాల కోసం ఒక కోటి ఐదు లక్షల తొంభై ఒక వేల ఆరు వందల ముప్పై ఆరు దరఖాస్తులు అయితే వచ్చాయి. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డులకు ఇతరత్ర అంశాలపై పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు అప్లికేషన్లు అయితే ఉన్నాయని చెప్పారు. మొత్తంగా కొత్త రేషన్ కార్డులను తీసుకోవడానికి ఫిబ్రవరిలో లబ్ధిదారులు రెడీగా ఉండాలని అర్థమవుతుంది. ఇంకా ఇరవై రోజులు టైం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాటిని మిస్ చేసుకోకూడదు. కాబట్టి వాటిని తీసుకుంటే అప్పుడు ఈ పథకాలు పొందేందుకైతే వీలవుతుందని చెప్పేసి దీనికి సంబంధించిన మనకు అప్డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలంగాణ ప్రజల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.